మీరు రెగ్యులర్గా వాకింగ్ చేస్తుంటారా? అయితే ఈ వీడియో మీకోసమే. డైలీ చాలా మంది వాకింగ్ వెళ్తూ ఉంటారు అండ్ స్టెప్స్ని ట్రాక్ చేస్తూ ఉంటారు. సో ఎప్పుడైనా ఇది ఆలోచించారా, what is the science behind walking అని? డాక్టర్స్, స్పెషల్లీ కార్డియాలజిస్ట్ చాలా మంది వాకింగ్ని రెగ్యులర్గా చేయమంటారు. అది ఎందుకు అంటే మన బ్లడ్ సర్క్యులేషన్ ప్రాపర్గా అయ్యి బ్లడ్ క్లాట్స్ ఫామ్ కాకుండా ఉండడానికి, అంటే రక్తం గూడు కట్టకుండా ఉండడానికి. యూజువల్గా హార్ట్ పైన ఉంటుంది కాబట్టి అది పంప్ చేసినప్పుడు బ్లడ్ అన్నది గ్రావిటీ హెల్ప్తో ఈజీగా కిందికి ఫ్లో అవుతుంది. బట్ కింద నుంచి రిటర్న్ ఎలా వస్తుంది అంటే మన ఇళ్లల్లో పైన ట్యాంక్ నుంచి వాటర్ కిందికి ఫ్లో అయినట్టు, బట్ కింద మోటార్ హెల్ప్తో అది మళ్ళీ రిటర్న్ పైకి ట్యాంక్కి వెళ్తుంది. బట్ మనకేంటి మోటార్? అదే కాఫ్ మజిల్. కాఫ్ మజిల్స్ అంటే గ్యాస్ట్రోక్నేమియస్, సోలియస్ అని రెండు మజిల్స్ ఉంటాయి. మనం నడిచినప్పుడు అవి స్క్వీజ్ అయ్యి బ్లడ్ని పైకి పంప్ చేస్తాయి రిటర్న్ హార్ట్కి. సో అది మోటార్ లాగా వర్క్ చేస్తుంది. దీన్నే సెకండ్ హార్ట్ అని కూడా అంటారు. సో వాకింగ్ ఎందుకు చేయమంటారంటే ఈ కాఫ్ మజిల్ స్క్వీజ్ అయ్యి బ్లడ్ సర్క్యులేషన్ అంతా బాగా అవడానికి. స్పెషల్లీ వయసు పైబడ్డ వాళ్ళలో ఇది వెరీ ఇంపార్టెంట్ కార్డియాక్ హెల్త్ కోసం. మీ వయసు ఫిఫ్టీ ఇయర్స్ కంటే ఎక్కువ ఉంటే ఈ వీడియో మీకోసమే. రెగ్యులర్గా డాక్టర్స్ వాకింగ్ చేయమంటారు, ఎందుకంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగా అయ్యి బ్లడ్ క్లాట్స్ ఫామ్ కాకుండా హెల్తీగా ఉండడానికి. కొంతమంది ఇవి చేయలేకపోతారు, మోకాళ్ళ నొప్పుల వల్లనో, టైం లేకపోవడమో, లేకపోతే వయసు పైబడి రకరకాల ఫ్యాక్టర్స్ వల్ల చేయలేకపోతారు. వీటికి ఆల్టర్నేటివ్స్ ఏంటి? వీటికి ఆల్టర్నేటివ్స్ ఏంటంటే మనం కూర్చున్న దగ్గరే కాఫ్ రైజెస్ చేయొచ్చు. అంటే కూర్చొని పాదాలు భూమి పైన పెట్టి దాన్ని పైకి లేపడం, హీల్స్ని పైకి లేపడం వల్ల కాఫ్ స్క్వీజే అంతే సర్క్యులేట్ అవుతాయి. సెకండ్ ఆల్టర్నేటివ్ ఏంటంటే కాళ్ళు చాపి యాంకిల్స్ని పైకి కిందికి పైకి కిందికి గట్టిగా స్క్వీజ్ చేయడం. ఇవి మీరు కూర్చొని టీవీ చూస్తున్నో పేపర్ చదువుతున్నో రెగ్యులర్గా దీన్ని హ్యాబిట్ చేసుకున్నట్టయితే మీరు వాకింగ్ చేయకపోయినా కూడా అంతే లెవెల్లో బ్లడ్ సర్క్యులేషన్ బాగా అయ్యి ఆ జరగాల్సిన వర్క్ ఏదైతే ఉంటుందో వాకింగ్ వల్ల అది ఇది ఆల్టర్నేటివ్గా చేయగలుగుతుంది. ఇది ఇవాళే ట్రై చేయండి అండ్ మీకు హెల్ప్ అయినట్టు అనిపిస్తే అవసరమైన వాళ్ళకు కూడా షేర్ చేయండి.